హలో అండి, అందరూ బాగున్నారా? నేను మీ గోదావరి అబ్బాయి Prince Ramesh. ఈరోజు నా ఛానల్లో మీరు చూడబోయే వీడియో వచ్చేసి మా దేవరపల్లి గ్రామంలో కొలువై ఉన్న కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ద్వితీయ వార్షికోత్సవ సందర్భంగా నిర్వహించిన అన్న సమారాధన వేడుకల్ని చూద్దాం.
ఓం నమో వెంకటేశాయ నమః. ఈరోజు మన దేవరపల్లి గ్రామంలో చేసుకునే పుణ్యం ఏమిటంటే అంబటి శ్రీనివాస్ గారు ఈ యొక్క ఆలయ చైర్మన్ గా ఉండడం చాలా అదృష్టం. మరి వారి వల్ల ఈ రోజు ఈ యొక్క స్వామివారి సన్నిధిలో ఈ యొక్క అనేక కార్యక్రమాలు ఎంతో చక్కగా స్వామివారు ప్రతి నెలకు ఒకసారి కళ్యాణ మహోత్సవం, ప్రతి పౌర్ణమికి గరుడ మహోత్సవం, అంతేకాకుండా స్వామివారి విశేషంగా కుంకుమార్చనలు, అభిషేకాలు మరెన్నో మరెన్నో స్వామివారికి జరిపించుకోవడం చాలా అద్భుత విషయంగా భావించబడుతుంది.
వెంకటేశాయ. మన దేవరపల్లి గ్రామంలో ఇలా వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం నందు మన ఈ నెల పదహారు నుంచి ఎంతో వైభవంగా ద్వితీయ వార్షిక బ్రహ్మోత్సవాలు మనం పూర్తి చేసుకుని ఉన్నాయి. ఈ రోజుకి ఎంతో చక్కగా మన పెద్ద తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వేద పండితులు ఎంతో వైభవంగా ఈ త్రయాణిక ద్వితీయ వార్షిక బ్రహ్మోత్సవాలను ఎంతో వైభవంగా నిర్వహించి ఉన్నారు. ఈరోజు ఎంతో చక్కగా మనం అన్న సమారాధన కార్యక్రమం కూడా జరిగింది. సుమారు చుట్టుపక్కల గ్రామాల నుంచి అయితే మన గ్రామం నుంచి కానీ ఏడు వేల మంది దాకా భక్తులు వచ్చి ప్రసాదం స్వీకరించి ఉన్నారు. ఇదే విధంగా మన ఆలయం ఎంతో దినదిన ప్రవర్ధమానంగా వెలుగొందుతున్నది.
ఈరోజు మన దేవరపల్లి మండలం దేవరపల్లి గ్రామంలో నూతనంగా కొలువై ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత కలియుగ దైవం ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ద్వితీయ వార్షికోత్సవ మహోత్సవ పర్వదినం సందర్భంగా ఈరోజు భక్తుల సహకారంతో పెద్దల గ్రామస్తుల ఆధ్వర్యంలో ఎంతో చక్కగా ఘనంగా అంగరంగ వైభవంగా ఈరోజు అన్న సమారాధన కార్యక్రమం జరపడం చాలా అద్భుతకరం. అనుకున్న ప్రతి కోరికలు కూడా స్వామివారి వల్ల నెరవేరడం ఎంతో మంది భక్తులు నమ్మకంగా కొలువై ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి మన దేవరపల్లి గ్రామంలో ఎంతో చక్కగా ఆయన యొక్క ఆవరణలో ప్రతి ఒక్కరూ కూడా వచ్చేసి తరలించి స్వామివారి యొక్క దర్శనం చేసుకుంటున్నారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరి కూడా కోరిన కోరికలు కొంగు బంగారమై ఆయన ఈ యొక్క గ్రామంలో కొలువై ఉండడం ఎంతో అదృష్టకరం. ఓం నమో వెంకటేశాయ నమః. గోవింద గోవింద.
రెండు వందల రూపాయలు విరాళంగా ఇస్తారు వారిని వారి కుటుంబాన్ని ఆ వెంకటేశ్వర స్వామి కాసి కాపాడాలి. బాగా దేవరాజు పంపండి. అందరినీ కూడా తూర్పు.
నగేష్ గారు దేవరపల్లి భాగమ్మ ఇచ్చారు ఐదు వందల పదహారు రూపాయలు ఎంత మీకు ఫోన్ చేశారమ్మా. దేవరపల్లి అనేది చాలా సంతోషం, ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఎలాంటి కార్యక్రమం చేస్తారు. మీకు అందరూ కూడా మంచి ఉద్యోగాలు రావాలి, బాగా చదువుకోవాలి, చక్కగా మంచి జాబ్ కూడా రావాలి. సరే, ఎవరు మంచి తీసుకోండి. ఫోన్ చేద్దాం. ఇంకా రామారావు రామారావు పేరు ఓకే, రెండు వందల రూపాయలు వేసి మందపురం వాసులు రూపాయలు సుబ్బూరు వెంకటేశ్వరరావు మందపురం వాసులు రెండు వందల రూపాయలు ఫోన్ చేశారా? వారిని వారి కుటుంబాన్ని భగవంతుడు మంచిగా ఉండాలి. ఇంకే ఏం పేరండి? యాభై రూపాయలు వెంకటరత్న గారు రండి. జాజి మొక్కల వెంకటరత్నం గారు, జాజి మొక్కల వెంకటరత్నం గారు రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారు. భోజనం చేశారండి. వారిని వారి కుటుంబాన్ని భగవంతుడు కాచి కాపాడాలి, అంతా మంచి జరుగుతాక. నీలపోలు చెప్పు, ఆగండి ఆగండి ఆగండి, చెప్పు. నీలపోలు చదవాలి కదా. ధవల శ్రీనివాస్ గారు రెండు వేల రూపాయలు. ధవల శ్రీనివాస్ గారు దేవతల వాసులు వారి వ్యాపారం ఇస్తామండి. ధవల శ్రీనివాస్ గారు, ధవల శ్రీనివాస్ గారు వస్తారా? Thank you sir. ఐదు వందల రూపాయలు ముఖ్యం గంగరాజు గారు. ఎంతండి? Thank you sir. Veerapolu Bujji గారు, ఏరే వీరపోలు బుజ్జి గారు వెయ్యి రూపాయలు ఇచ్చారు. వారు ఏం చేస్తుంటారా? వ్యాపారం, వ్యాపారం బాగుంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుండాలి, మంచి ఐశ్వర్యం ఉండాలి, ఇలాంటి దైవ కార్యక్రమాలు. సూర్యకాంతం గారు వంద రూపాయలు విరాళంగా ఇచ్చారు. ఆరోగ్యం బాగుండాలి, ఐశ్వర్యం ఉండాలి, చక్కగా.
లాగాల లాగాలమ్మా, లాగాల, అందరూ నడవాలమ్మా. వడ్డించుకున్న వాళ్ళు పక్కకు రండి అమ్మా, వడ్డించుకున్న వాళ్ళు పక్క రండి.
రవితేజ గారు ఐదు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారి కుటుంబాన్ని మీ వ్యాపారం వ్యాపారం బాగుండాలి, ఐశ్వర్యం ఉండాలి, మంచి మీరు అందరూ కూడా చక్కగా భగవంతుడు మీకు అందరూ కూడా ఓపిక ఇవ్వాలి, ఐశ్వర్యం కూడా ఇవ్వాలి. ఇలా దైవ కార్యక్రమాలు చేసేటప్పుడు మీ వదిలే మీరు అందరూ కూడా సహకరించాలి. నమ్మో వెంకటేశ్వర ఒత్తుకూరు మారే గారు, సుబ్బరావు గారు వాసులు ఒత్తూరు మారే గారు, సుబ్బరావు గారు వాసులు ఒత్తూరు మారే గారు రెండు వందల రూపాయలు విరాళంగా ఇస్తారు. వారిని వారి కుటుంబాన్ని ఎక్కడైనా కాచి కాపాడాలి. ఇలాంటి దైవ కార్యక్రమాలు చేసేటప్పుడు భగవంతుడు
ఏం వండుతున్నారా?
అమ్మాయి ఇచ్చాడు, రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చాడు. అమ్మ అమ్మ చిన్న ఫోన్ చేసినా బొమ్మిడి సత్యనారాయణ ఎవరు? బొమ్మిడి సత్యనారాయణ గారు దేవరపల్లి వాసు. మీరు ఏం చేస్తారండి?
వ్యవసాయం బాగుండాలి, మంచి విజయవాడలో ఉండాలి. మీరు ఎంతో పిల్లలు నాకు సరిగ్గా వినపడదు, మంచి గట్టిగా చెప్పాలి. దుర్గా నాగరాజు గారు ఎవరండి? ఏమండి దేవరపల్లి వాసులు ఎంతండి? ఐదు వందల రూపాయలు. ఏం చేస్తుంటారండి? వ్యాపారమా వ్యవసాయమా? పొల వ్యాపారం బాగుండాలి, బాగుంది వ్యాపారం అది కూడా. మరి భగవంతుడు బాగున్న బట్టి నాకు ఇచ్చాడు, ఇంకా ఐశ్వర్యం బాగా ఇవ్వాలి. ఐదు వందల రూపాయలు ఎలా రంగా చెప్పి వ్యాపారాలు భోజనం చేస్తారా? చక్కగా భోజనం చేయండి. ఏం పేరండి? ఓరిగంటి నాగమణి గారు, దేవరపల్లి వాసులండి. బురగంపల్లి దగ్గర ఓరిగంటి రాంబాబు గారు రెండు వందల రూపాయలు ఎలా రంగా ఇచ్చారు. చాలా సంతోషం. భోజనం చేసిన తమ్ముడు భోజనం చేయండి. ఐదు వందల పదకొండు రూపాయలు. ఇది మర్చిపోయింది నాకు చెప్పాలి. ఐశ్వర్యం ఇవ్వాలి. ఇలాంటి దైవకానికి వెంకటేశ్వర ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి. అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే
I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి Prince Ramesh two nine five nine. నా ఇన్స్టాగ్రామ్ ఐడిలో మీరు మీ వాల్యుబుల్ కామెంట్స్ని తెలియజేయగలరు. Thank you so much.
Hi అండి, నేను మీ జెమిని సురేష్. ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do subscribe Prince Ramesh channel. All the best.